నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈరోజు మన స్టూడియోకి ఒక సెలబ్రిటీ ఆయుర్వేదిక్ డాక్టర్ని పట్టుకొచ్చేసాను. ఆయన చాలా బిజీగా ఉన్నారు, అయినప్పటికీ కూడా ఆయనను బ్రతిమలాడి మొత్తానికి స్టూడియోలో కూర్చోపెట్టాను. ఆయన ఎవరో కాదు, డాక్టర్ Kotturi Ayurveda అని సోషల్ మీడియాలో మీరు చూసే ఉండుంటారు. చూడని వాళ్ళు వెంటనే చూసేయండి. సో ఆయన్ని ఈరోజు తీసుకొచ్చాను అనమాట. డాక్టర్ Kotturi గారు ఉన్నారు. మరి ఎందుకు అంత బిజీగా ఉన్న పర్సన్ ఇలా పట్టుకొచ్చేసాను అనేది ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. సో వెంటనే ఆయనతో మాట్లాడడం స్టార్ట్ చేద్దాం. హాయ్ అండి Kotturi గారు.
హాయ్ అండి. హాయ్.
సార్, ఈ మధ్య మీ సోషల్ మీడియాలో పేజెస్లో చూస్తే ఒక Skin Disease, అంటే ఈ బ్లాక్ షేడ్స్ వచ్చేసి మెయిన్గా ఈ నెక్ పైన, ఈ ఫోర్ హెడ్ పైన వచ్చిన వాటిని ఇలా మాయం చేసేస్తున్నారు.
అవునండి. యాహ్!
అసలు ఏం మాయం చేస్తున్నారు?
ఇలా ఏం మాయం అవ్వలేదండి అవి. అవి అలా ఏం మాయం అవ్వవండి.
ఓకే
ఆహ్, ఒక ఆరు మంత్స్ నుంచి ఎనిమిది మంత్స్ దాకా పడుతుంది ట్రీట్మెంట్‌లో.
ఓకే ఓకే
యాహ్! దీన్ని LPP అంటారనమాట.
ఓకే
lichen planus pigmentosus అని. ఆహ్, ఇదొక ఆటో ఇమ్యూన్ కండిషన్ అండి. లైక్ మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ ఏందంటే మన స్కిన్ స్కిన్ సెల్స్ మీద అటాక్ చేస్తుందనమాట. దానివల్ల ఇది రాత్రికి రాత్రే వచ్చేస్తుందనమాట. ఆహ్, మనకు తెలియకుండా ఎంతో మంచిగున్న ఫేస్ నెక్స్ట్ డేకే మారిపోయిద్దనమాట.
ఓకే.
ఏదో ఒక కండిషన్ అనేది ట్రిగ్గర్ చేస్తదనమాట ఇది.
అంటే ఏదైనా పర్టికులర్గా అప్లై చేసినప్పుడు అవుతుందా, లేదంటే ఏదైనా డి విటమిన్ తక్కువైనప్పుడు ఏదైనా?
యాహ్! అవునండి. జనరల్‌గా ఎక్కువ మంది అంటే నేను అక్రాస్ the world నా రీల్ వైరల్ అయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక ఐదు వేల పీపుల్‌తో నేను మాట్లాడాను అక్రాస్ the world. అంటే నా రీల్ అసలు బూమ్ అనమాట. అసలు వైరల్ అయిపోయింది అసల.
అవునవును, ఎక్కడ చూసినా మీ వీడియోసే ఉన్నాయి.
అసలు ఎలా కాల్స్ వస్తున్నాయంటే <chuckles> యాహ్!
అవును.
అవునండి. నేను చాలామంది మాట్లాడాను. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఉంటదనమాట దీంట్లో. కొంతమంది ఎక్కువ మంది చెప్పిందేంటంటే ఒక ఇండిగో అని ఒక హెర్బల్ ఉంటుంది. హెర్బ్ ఉంటుందనమాట. నీలి అంటారు.
ఓకే, లైక్
అది మనం హెయిర్ డ్రైస్‌లో ఉపయోగిస్తారనమాట. అది వాడడం వల్ల నెక్స్ట్ డేకే కొంతమందికి ఎవరైతే ఆటో ఇమ్యూనిటీ అనేది వాళ్ళ జీన్‌లో ఉంటుందో, ఆ సెన్సిటివ్‌నెస్ ఉన్న వాళ్ళు ఆ ఇండిగో అనేది పెట్టుకున్నారనుకోండి, నెక్స్ట్ డేకే తెలియకుండా మొహం అంతా బ్లాక్ అయిపోతుంది. అసలెలా అంటే ఆహ్, చాలామంది అసలంటే ఏంట్రా దేవుడా ఇలా అయిపోయింది ఒక శాపంలాగా అన్న ఫీల్ అవుతున్నారనమాట చాలామంది పీపుల్.
యా, మీ వీడియోస్లో కూడా చూసాను కొంతమంది హ్యాండ్స్ పైన కూడా, అంటే ఫేస్ పైన అంటే ఓకే ఫైన్, కానీ హ్యాండ్స్ పైన కూడా చాలా మందికి వచ్చేస్తున్నాయి.
యాహ్! అదండి.
అంటే అఫ్ కోర్స్ ట్రీట్మెంట్ తర్వాత పోయాయిలేండి, కానీ బట్ ఎందుకు అలా వస్తాయి?
ఇదేంటంటే సన్ ఎక్స్‌పోజ్ వాటిలో వస్తుంది. ఎక్కువగా ఫేసు, నెక్ అండ్ హ్యాండ్స్. మనం ఎక్కడైతే సన్ దీనికి ఎల్‌పీపీకి సన్ అనేది ఎనిమీ అనమాట.
ఓకే ఓకే
ఎప్పుడైతే మీరు లైటింగ్ గాని, లైక్ ఇలా షూట్‌లో కూడా మనం ఎక్కువ లైట్స్ ఉన్నా కూడా సన్ కూడా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యామనుకోండి, ఏమి సన్ స్క్రీన్ లేకుండా ఇమ్మీడియేట్‌గా అవి మీకు పిగ్మెంటేషన్ ఎక్కువ అయిపోద్దనమాట. డార్క్ అయిపోద్దనమాట.
ఓకే.
ఎల్‌పీపీకి సన్ అనేది ఎనిమీ అనమాట.
సో అంటే ఈ ఇది ఇంకొక టైప్ ఆఫ్ పిగ్మెంటేషన్, జనరల్గా రెగ్యులర్ వచ్చేది కాదు ఇది.
ఇది కాదండి. జనరల్‌గా అందరూ ఏంటంటే కొన్నొస్తాయి ఫేస్ మీద.
ఓకే.
లైక్ మెలాస్మాస్ అలా అంటారు.
యా యా
లైక్ అకాంతోసిస్ నైగ్రన్సిస్ అంటారు. అవి కాదు ఇదనమాట.
ఓకే.
ఇది ఈ మధ్య ఎక్కువైందండి. అంటే నా నాకు తెలీదు. నేను ఒక పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఆయుర్వేదిక్ ప్రాక్టీస్ చేస్తున్నా హైదరాబాద్‌లో.
నా రీల్ వైరల్ అయిన దాకా కూడా నాకు తెలియదు. అరే ఇంతమంది సఫర్ అవుతున్నారా, ఎంతో రెగ్రెస్గా దీని యొక్క క్యూర్ కోసం చూస్తున్నారు.
హ్మ్.
సెవెన్ ఇయర్స్ నుంచి దీనికైతే క్యూర్ లేదంట. ఎక్కడ అన్నీ ట్రై చేసాము, ఎన్నో రకాల మెడిసిన్స్ వాడాము, ఎన్నో కెమికల్ పీల్స్ చేయించాము అంటే వాళ్ళే చెప్తున్నారు.
హ్మ్.
నా దగ్గరికి ఇయర్లీ ఒకరిలో ఇద్దరు వచ్చేవాళ్ళండి, మనం ట్రీట్ చేసేవాళ్ళం, పంపించేవాళ్ళం, తగ్గిపోయేది.
హుహుహుహుహు. హ్మ్.
సిక్స్ మంత్స్ నుంచి ఎయిట్ మంత్స్ లేకపోతే one year, maximum one year కల్లా తగ్గిపోతుంది అనమాట.
హుహు. okay. ఇంకా మళ్ళీ ఎప్పటికి రాదు.
మళ్ళీ రాలేదండి, ఇంతవరకు అయితే రాలేదు.
ఓకే. అంటే ఎందుకు అంటే పర్టికులర్గా ఈ ప్లేసెస్లోనే వస్తుందా, అలా ఏమైనా ఉందా? ఆల్ ఓవర్ వరల్డ్ వైడ్ ఎవరికైనా ఎక్కడైనా రావచ్చు.
అలా ఏం అంటే ఎక్కువగా సన్ దాంట్లో ఎక్కువ వస్తుందండి. సన్ ఎప్పుడైతే ఎఫెక్ట్ అయిద్దో ఆ పార్ట్కే వస్తుందన్నమాట.
హుహు.
ఇది ఒక ఆటో ఇమ్యూన్ కండిషన్ అండి.
హుహుహుహు. ఓకే.
లైక్ మన బాడీలో ఉన్న ఇమ్యూన్ సిస్టమ్ మనల్ని రక్షిస్తుంది.
ఓకే.
ఓకే, అదేం చేస్తుందంటే మన బాడీ మీదే అటాక్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం రక్షించాల్సిన వ్యవస్థ అయితే ఏదో ఉందో, బయట నుంచి బ్యాక్టీరియా వైరస్ వస్తే అది ఫైట్ చేసి మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఏం చేస్తుంది, వాటిని చంపేస్తుంది. అలా కాకుండా ఒక ఓవర్ యాక్టింగ్ ఇమ్యూన్ సిస్టమ్ అంటారు అనమాట దీన్ని.
హుహు. హుహుహు.
అంటే అది ఒక కన్ఫ్యూజ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఆ కన్ఫ్యూజ్కి వెళ్ళిపోయి మన స్కిన్ మన స్కిన్ సెల్స్ మీద అది అటాక్ చేస్తుంది.
హ్మ్. ఓకే.
దానివల్ల ఈ పిగ్మెంటేషన్ అనేది వస్తుంది అనమాట.
అంటే ఏమైనా ప్రికాషన్స్ చెప్తారా సార్? అంటే ఇది ఇప్పుడు మీరు చెప్పేసరికి ఒక రకమైన భయం వేస్తుంది. రేపు పొద్దున్న ఏదైనా హెన్నా పెట్టుకోవాలన్నా కూడా ఒక రకమైన టెన్షన్ ఉంటుంది ఇప్పుడు.
యాహ్! అవునండి.
సో అలాంటి వాళ్ళకి ఏమైనా ప్రికాషన్?
జనరల్‌గా ఏందంటే ఎక్కువ LPP అనేది ట్రిగ్గర్ అయ్యేది ఎప్పుడంటే, ఒక హెర్బ్ ఉంటుంది.
హుహు.
ఇండిగో ఇందాక మీకు చెప్పాను.
యాహ్! యాహ్!
నీలి అంటారనమాట.
హ్మ్.
దాన్ని ఉన్నటువంటి హెయిర్ డ్రైస్ అనేది అసలు వాడకండి చాలామంది. మాక్సిమం వాడకుండా ఉంటే బెటరు.
ఓకే. ఓకే.
అలాగే మన మస్టర్డ్ ఆయిల్ ఉంటది.
హ్మ్.
ఆవాల నూనె కూడా దీనికి పడదనమాట. కొంతమంది ఆవాల నూనె కొంచెం ఆమ్లా కూడా పడదండి కొంతమందికి.
ఓకే. ఆహా!
ఆమ్లా కూడా మన హెయిర్‌కి పెట్టుకున్నా కూడా, ఫేస్‌కి పెట్టినా కూడా కొంచెం ఇమ్మీడియేట్‌గా అది రావచ్చనమాట. చాలామందికి చెప్పారు.
హుహుహు.
ఇలా ఆమ్లా పెట్టుకుంటే వచ్చిందండి ఇలా అని. జనరల్‌గా ఏందంటే మేడం ఇది ఒక్కోసారి కామన్‌గా ఎక్కువ ప్రెగ్నెన్సీ తర్వాత వస్తది కొంతమంది ఉమెన్స్‌లో.
ఓకే.
ఒక అమ్మాయి చెప్పింది నాకు, సార్ నేను టె టెంపుల్‌కెళ్ళాను సార్, ఒక బొట్టు పెట్టుకున్నానండి.
హుహుహుహుహుహు.
బొట్టు పెట్టుకున్న కొంచెము మంటలా అనిపించింది.
ఆ!
కొంచెం జిల్లొచ్చింది. అలా నేను రుద్దుకున్నాను. తర్వాత అంతా మంట, బర్నింగ్ అసలు ఇచింగ్ వచ్చింది. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి చూస్తే నా మొహం అంతా మాడిపోయినట్టు అయిపోయిందండి అనంది. చూడండి ఎంత అసలు ఎంతంటే ఒక రోజు ఒకళ్ళకి ఒక ఫేస్ మీద చిన్న మట్టు వస్తేనే మనం ఎంత బాధపడతాము.
హ్మ్. <chuckles> ఆ!
చాలామంది సఫర్ అవుతున్నారండి వరల్డ్ వైడ్. నాకు అక్రాస్ వరల్డ్ ఎన్ని కాల్స్ వస్తున్నాయంటే అన్ని కాల్స్ వస్తున్నాయి.
మీరు చెప్పిన తర్వాత నాకు అనిపిస్తుంది. మా ఫ్యామిలీలో కూడా మా మదర్‌కే సో అమ్మవారి భక్తురాలనమాట. ఇలా బొట్టు పెడతారు.
హ్మ్.
అదిలా మార్క్ అయిపోయింది ఆమెకి.
అదే అండి. కొన్ని కెమికల్స్ ఆ బొట్టులో ఏంటంటే కెమికల్స్ ఉంటాయన్నమాట.
ఆహ్, యాహ్!
అవి కొన్ని మన బాడీ యాక్సెప్ట్ చేయదు.
హుహుహు.
అప్పుడు ఏమనుకుంటాం మన బాడీ ఏమనుకుంటది, ఇమ్యూన్ సిస్టము ఆ బొట్టులో ఉన్న కెమికల్ ఇది దానికి తెలీదు. అంతకుముందు మన పాత దాన్ని ఏమన్నా ఎమ్మటే రిజెక్ట్ చేస్తదన్నమాట.
హుహుహుహు. ఆ!
అరే ఫారిన్ బాడీ ఏదో వచ్చింది స్కిన్ మీద అని ఎమ్మటే ఫైట్ చేస్తదన్నమాట స్కిన్ మీద.
ఓకే.
ఫైట్ చేసి ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేస్తది లైక్.
ఆహా! ఓకే. రైట్. సో మొత్తానికి కొత్త విషయం చెప్పారు. ఇంకో కొత్త Skin Disease గురించి చెప్పారు.
యాహ్! అవునండి. అసలు ఎవరికంటే ఎవరికి దీని గురించి అంత అవగాహన లేదనమాట.
<chuckles> ఆ!
నేను ఫస్ట్ రీల్ పెట్టినప్పుడు చాలామంది నెగెటివ్ కామెంట్స్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇదేదో పెయింట్ ఏసారు, ఇది పిగ్మెంటేషన్ కాదు అని.
హ్మ్.
అంటే అది ఉన్న వాళ్ళకి తెలుసనమాట.
హుహుహు.
చాలామంది ఆ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఆ కామెంట్స్‌కి రిప్లై ఇచ్చారు. అది ఉన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ ఏంటంటే, అంటే వాళ్ళకి కూడా ఏం తెలీదండి పాపం.
హ్మ్.
వాళ్ళు కామెంట్ పెట్టేవాళ్ళు కూడా ఎవరు జనరల్‌గా చూసుండరు.
హుహుహుహు.
ఆహ్, అంతా మరీ బ్లాక్ అయిపోయి డార్క్ ఉన్న వాళ్ళని ఎవరు చూసుండరు.
హుహు.
అలా పెట్టారు కామెంట్స్.
యాహ్! యాహ్!
దానికి మనం ఏమంటామంటే తెలిసింది ఇప్పుడు. తర్వాత నెక్స్ట్ నేను నా దగ్గర ఇంకా చాలామంది క్లయింట్స్ తగ్గినారనమాట.
హ్మ్.
తగ్గింది.
హ్మ్.
వాళ్ళవి కూడా పెట్టాను నెక్స్ట్ నేను. అప్పటి నుంచి ఎవరు నెగెటివ్ కామెంట్ చేయట్లేదు.
హ్మ్.
చాలామంది కూడా చేశారు ఫస్ట్.
ఓకే.
ఇప్పుడు ఎవరు చేయట్లేదు.
ఓకే.
ఎందుకంటే నా రిజల్ట్స్ అనేది బాగా మాట్లాడుతున్నాయి అంతే, జస్ట్ అంటారు కదా.
<laughs> ఓకే. యాహ్! ఇది ఎవరైనా ట్రీట్మెంట్ చేయించుకుంటే అఫోర్డబులే ఉంటుందా?
యా అండి, నేను ఇది ఒక సోషల్ కాజ్ కోసం చేస్తున్నాను మేడం.
ఓకే.
నేను ఆల్మోస్ట్ జనరల్గా నా కన్సల్టేషన్స్, నేను నా దగ్గరికి అందరూ సెలబ్రిటీస్ వాళ్ళందరూ వస్తారు.
హుహుహు. వావ్! హుహు.
కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది మా ఈ ట్రీట్మెంట్స్, కొంచెం కేర్ ఉంటాయి, లగ్జరీగా ఉంటాయి మా ట్రీట్మెంట్స్ అన్ని.
అవును. <chuckles> యాహ్! హుహుహు.
జనరల్గా ఇది నేను ఒకటి చూశాను మేడం, అంటే ఎంత సఫర్ అవుతున్నారో చాలామంది చాలామంది చాలా సఫర్ అవుతున్నారు, ఆడపిల్లలు ఎస్పెషల్లీ.
హ్మ్.
అందుకోసం నేను సోషల్ కాజ్ కోసం ఎవరి దగ్గర కన్సల్టేషన్స్ కానీ ఫాలోఅప్స్ కానీ ఏమీ ఛార్జ్ చేయట్లేదు మేడం. నేను ఫ్రీగా రోజుకి ఒక వంద కాల్స్ మాట్లాడతాను అందరు.
ఓకే.
నాకైతే ఇంకా అలసిపోతున్నా మాట్లాడి అలా చెప్పలేక చాలా ఇబ్బందిగా ఉంది.
<laughs> అదే కదా!
కానీ బట్ ఎందుకంటే అవేర్నెస్, ఎందుకంటే నేను చాలామంది సాడ్ స్టోరీస్ విన్నా.
మీరు ఇంత ఫ్రీగా.
LPP అనేది ఒక స్కిన్కి వచ్చే ప్రాబ్లం కాదండి, అది మనసుకి తగిలిద్ది అనమాట.
ఓకే. హుహు.
ఒక ఎంతోమంది బయటకు వెళ్ళి చూపెట్టుకోలేరు. నాకు నేను వరల్డ్ వైడ్ మాట్లాడాను ఈ ఎల్పిపితో సఫర్ అయ్యే పేషెంట్స్తో. వాళ్ళు అన్నారు మా డిప్రెషన్ అయిపోయామండి, మేము చాలా మా కాన్ఫిడెన్స్ లెవెల్స్ అన్నీ పోయినాయి, మేము ఎగ్జా మేము పెద్ద పెద్ద డెమోస్ ఇచ్చేవాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ వాళ్ళంతా యూఎస్లో వాళ్ళందరూ అన్నారు, మేము ఎక్కడన్నా డెమో ఇవ్వాలన్నా ఏమన్నా ప్రాజెక్ట్ ఏమన్నా చెప్పాలన్నా కూడా అసలు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పోతున్నాయండి అంటున్నారు.
హ్మ్. ఓకే. హుహు. యాహ్!
అది కాక ఏమైంది ఇప్పుడు సపోజ్ మీలా జనాలు ఎవరో ఒకరు మనం బయటకు వెళ్ళామంటే బయటకు వెళ్ళాలంటే ప్రాబ్లం సార్, ఫంక్షన్స్కి వెళ్ళాలంటే ఏంటి నీ మొహం ఇలా అయిపోయింది అంటారు.
హ్మ్. అవును.
అలాగే అది రెమెడీ హోమ్ రెమెడీ ట్రై చేయొచ్చు కదా అంటారు, లేదా డాక్టర్ ఉన్నారు ఆయన దగ్గరికి వెళ్ళాలంటారు. వీళ్ళు చెప్పలేక మేము చచ్చిపోతున్నామండి, అసలు మేము బయటకు వెళ్తే మానేస్తున్నాం అంటున్నారు.
అవును. ఇవే ఎక్కువుంటాయి సార్. <chuckles> యాహ్!
అవునండి, అంత మెంటల్ టార్చర్ అనమాట దానివల్ల.
యెస్.
అందుకని మేము అంతా కూడా సోషల్ కాజ్ కోసం చేస్తున్నాం మేడం.
హుహుహు.
అంటే ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళకి మేము దగ్గరగా ఉంటాం అనమాట.
ఓకే. అంటే మెడిసిన్స్‌కేమైనా హుహు.
మెడిసిన్స్ కూడా ఎక్కువ రేట్ ఉండదండి. మీరు జస్ట్ ఒక డెర్మటాలజిస్ట్కో కాస్మెటిక్ వెళ్ళారనుకోండి డెర్మటాలజిస్ట్ దగ్గరికి, వాళ్ళు అట్లీస్ట్ మీ దగ్గర ఒక సీరం అని, లైక్ ఒక ఫేస్ వాష్ అని, ఒక షాంపూ అని, అండ్ లైక్ ఇంకా ఉంటాయి కదా సన్ స్క్రీన్స్ అని, ఇవన్నీ కలిసి ఒక ఏడు వేలకు రాస్తారు.
హుహు. హ్మ్. అవును.
కానీ అవి వాడుతూ పాపం చాలామంది నాకు చెప్పారు clients, lakhs of lakhs rupees ఖర్చు పెట్టామని, మేమందరం పీల్స్ అండ్ అవన్నీ చేసామని, కానీ రిజల్ట్స్ లేదు.
అవునండి.
మనకేం తెలుసు, మేమనుకున్నానంటే అందరూ తగ్గిద్ది అనుకుంటున్నాం మనం.
హ్మ్.
నా రీల్ ఎప్పుడై ఆ రీల్ వైరల్ అయిందో అప్పుడు నాకు అర్థమైంది, అరే తగ్గట్లేదు, జనాలు చాలా సఫర్ అవుతున్నారని.
హ్మ్.
మా దగ్గర ఎఫర్డబుల్గానే ఉంటుందండి, మనీ కూడా అంత ఎక్కువేం కాదు.
హుహు. హుహు.
ఎవరు చెప్పరు జనరల్గా అయితే, కమర్షియల్ వాళ్ళు ఎవరు చెప్పరు ఇంత అయితే ఇంత అని.
హ్మ్.
జస్ట్ మూడు వేల నుంచి ఒక ఐదు వేల వరకు మందులు అవుతాయండి, జస్ట్ సింపుల్ అంతే.
ఓహ్!
మంత్లీ మీరు ఒక మూడు వేల నుంచి ఐదు వేల వరకు మందులు పెట్టుకుంటే ఒక ఆరు నెలల నుంచి సంవత్సరంలో డిసీజ్ అనేది కంప్లీట్లీ పోతుందండి. మీరు బయట ఇప్పుడు పీల్స్ వల్ల కానీ అవి చేయించుకున్నారనుకోండి, అదేమి అంటే జస్ట్ ఒక షేడ్ అనేది ఉంటుంది, ఆ పైంది పిగ్మెంటేషన్ పోయింది, కానీ ఒక ఫేస్లో అనేది ఒక గ్రే షేడ్ ఉంటుంది అనమాట.
ఓకే. హుహుహు.
ఆ గ్రే షేడ్ అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది.
హుహు.
కానీ మా ఆయుర్వేదిక్ మందులు వాడిన తర్వాత అటువంటి అసలు అంత కంప్లీట్ క్యూర్ అవుతుంది అనమాట. Best.
మీరేమైనా అనుకోండి కానీ <chuckles> గ్రేట్ సార్.
Thank you, thank you,
ఎందుకంటే నిజంగా సోషల్ కాజ్ కోసం మీరెంత బిజీ ఉంటారో తెలుసు. అండ్ ఆఫ్‌కోర్స్ జస్ట్ మన సెలబ్రిటీ ఆహ్, డాక్టర్ అంటే జస్ట్ మన టాలీవుడ్ కాదు. బాలీవుడ్ రేంజ్ డాక్టర్ సార్ అసలు. బట్ అంత బిజీగా ఉండే మీరు ఒక సోషల్ కాజ్ కోసం ఇలా ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు అంటే నిజంగా great.
thank you, thank you.
<laughs> Yeah!
ఎందుకంటే నేను అన్ని చాలా చూశానండి. సో ట్రీట్మెంట్ కూడా చాలా సింపుల్గా ఉంటుందండి మనది.
ఈ ట్రీట్మెంట్‌లో ఏదైనా పర్టిక్యులర్‌గా ప్రికాషన్స్ కానీ, లేదంటే ఈ ఫుడ్ తినకూడదు, ఈ ఫుడ్ తినాలి, ఇలాంటివి ఏమైనా ఉంటాయా conditions?
must and should ఉంటుందండి.
Okay.
మెయిన్ ఫుడ్డే దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫుడ్ అనమాట, Fifty percent medication అనమాట.
Okay. Okay. Okay.
Food అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనం కొన్ని ఫుడ్స్ అవాయిడ్ చేయాలండి.
హుహు.
ఈ కండిషన్లో ఏంటంటే అన్ని ఫుడ్స్ తీసుకోకూడదు.
హుహు. హుహు.
కొన్ని ఫుడ్స్ అనేది కంపల్సరీ ఈ సంవత్సరం మానేయాల్సిందే.
హుహు.
ఎంతో డెడికేషన్గా ఉండాలి దీంట్లో మన ట్రీట్మెంట్లో.
హుహు.
ఫుడ్స్ ఎందుకని ఇంపార్టెంట్ చెప్తున్నానంటే మన బాడీ అనేది డిజైన్ ఫర్ హీలింగ్, అదే దానికి అదే హీల్ చేసుకుంటుంది.
ఓకే. హ్మ్.
దానికి మనం కొంత ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ చేయాలన్నమాట. మనం ఏం చేస్తున్నాము, ఫుడ్ రూపంలో బయట నుంచి ఇన్ఫ్లమేషన్ తీసుకొచ్చి స్టమక్లో పడేస్తున్నాం.
హుహుహు. హ్మ్.
మన బాడీ ఏం చేస్తుంది, బయట నుంచి వచ్చిన ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికే పనిచేస్తుంది.
హ్మ్.
లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ అదే తగ్గట్లేదు, ఎప్పటికీ తగ్గదు.
ఓకే.
ఇంకా ఎప్పుడైతే మనం బయట నుంచి వచ్చే వాటిని ఆపేస్తామో ఫుడ్ రూపంలో ఇన్ఫ్లమేషన్ లైక్ గ్లూటిన్ అండి, మైదా కానీ అండ్ ప్రాసెస్డ్ ఫుడ్స్ ఉంటాయి లైక్ బ్రెడ్స్ గిడ్స్ ఇవే సోది అన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా అవన్నీ గ్లూటిన్ కానీ ఇంకా షుగర్స్ ఇవన్నీ కూడా ఏంటంటే మన బాడీలో ఇన్ఫ్లమేషన్ పెంచుతూనే ఉంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్! హ్మ్. హ్మ్. హుహు.
మనం ఎప్పుడైతే అవన్నీ స్టాప్ చేస్తామో మన బాడీ ఏం చేస్తుందంటే లోపల ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ప్రయత్నిస్తుంది. అది ఒకటి మెయిన్ డైట్, అందుకని మేము చెప్పేది అనమాట.
ఓకే.
Diet Hundred percent important అనేది.
okay. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మనం నెక్స్ట్ చేసేది అంటే మెడిసిన్స్ ఇస్తాము. ఇవి మన గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తాయి అనమాట.
హ్మ్. హ్మ్.
మెయిన్ ఈ డిసీజ్ అనేది గట్ నుంచే ఉంటుందండి.
హుహు.
ఎప్పుడైతే మన గట్ హెల్త్ బాగుంటుందో ఆ డిసీజ్ అనేది వెళ్ళిపోతుంది. అసలు ఎలా అంటే మంత్రం వేసినట్టు ఒక ఆరు నెలల నుంచి సంవత్సరం లోపు అలా వెళ్ళిపోద్దండి, ఒక మచ్చ కూడా కనబడదు.
ఓకే. ఓకే.
ఇది ఎక్స్టర్నల్ అప్లికేషన్స్ కానీ ఏ దానికి పనిచేయదు.
హుహు.
ఒక్క ఎన్ని ఎక్స్టర్నల్ అప్లికేషన్ చేసినా పనిచేయదు, ఏమి కాస్మెటిక్ పీల్స్ తీసుకున్నా కూడా పనిచేయదు LPP. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మేబీ నేను ఇంతవరకు చూసిన వాటిలో నాకైతే ఎవరు చెప్పలేను ఇలా క్యూర్ చేసుకున్నాను వీటి వల్ల అని.
హుహు. సో, ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఎవరైనా చూసారంటే ఇంక గుర్తుపట్టడం కష్టమే. బట్ నిజంగా ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రం ఇది నిజంగా ఆహ్, ఔషధం లాంటిది సార్ నిజంగా.
కంపల్సరీ రిజల్ట్స్ ఉంటాయండి.
యాహ్! సార్ ఇంకొకటి మనం పర్సనల్ వెళ్దాము. మీ ప్రీవియస్ ఎక్స్‌పీరియన్స్ గురించి. అంటే మీరు చాలా మంది సెలబ్రిటీస్‌కి ట్రీట్మెంట్ ఇచ్చారు. ఒకసారి ఆ లిస్ట్ చెప్తారా?
అయ్యో!
నేను కౌంట్ చేస్తాను.
ఎంతవరకు ఎప్పుడు కూడా పబ్లిసిటీ అనేది ఏమి ఉండదండి మనకి.
అండ్ నేను విన్న ఓకే.
మనకి మౌత్ పబ్లిసిటీ ద్వారా వస్తారనమాట. ఇప్పుడు రఘు గారు వచ్చారు, బండ రఘు అంటారు కదా, రోలర్ రఘు అంటారు.
హ్మ్. అవును. రోలర్ రఘు. యాహ్!
ఆయన ఒకేసారి నా దగ్గరకు వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ఒక పది పన్నెండు కేజీలు తగ్గారు.
హ్మ్.
ఆయనకున్న ఫ్యాటీ లివర్ తగ్గిపోయింది అనమాట. అతని స్కిన్ అంతా గ్లో వచ్చి అసలు తగ్గిపోయేసరి ఆయన సినిమా వాళ్ళు కదండి, అందరూ అడిగారంట ఎలా ఎలా అంటే నాకు చెప్పాడు.
హుహు. హుహు. హ్మ్.
ఆయన చూసి రెజీనా గారు వచ్చారు.
ఓకే.
అతన్ని చూసే నాకు రామ్ చరణ్ గారు కూడా ఫోన్ చేసి ఆయన కూడా నెక్ పెయిన్ ఉంటుంది అప్పుడప్పుడు, ఇప్పుడు అది చాలా బ్యాక్ అండి ఇవన్నీ కూడా చేసినారు.
హీరోయిన్ రెజీనా గారు. ఓకే. ఆ! యాహ్! యాహ్!
అలాగే రక్కులు వచ్చింది, రెజినా చూసి రక్కులు వచ్చింది. అలాగే అందరండి, బోయపాటి గారు, కృష్ణవంశీ, కళ్యాణ్ కృష్ణ, సుమా గారు కూడా నా రెగ్యులర్ క్లయింట్ అండి, వస్తూ ఉంటారు.
ఓకే. హ్మ్. సుమ గారు కూడా మీ యాహ్! యాహ్! <chuckles>
చాలామంది ఉన్నారనమాట. లైక్ అంటే ఇంకా చాలామంది పేర్లు, మెహర్ రమేష్ గారు, ఆల్మోస్ట్ అందరూ, సురేందర్ రెడ్డి గారు, వీళ్ళందరూ, సునీల్, చాలామంది ఇస్తున్నారు.
<chuckles> ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
అంటే పేర్లు అందరూ వస్తూ ఉంటారు. అంటే ఒకళ్ళు సినిమా వాళ్ళు ఒకళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళు వాళ్ళు చెప్తారు కదా, వాళ్ళు అలా వస్తూ ఉంటారు అనమాట.
యాహ్! యాహ్! హ్మ్. హ్మ్.
అంతే రాజా రవీంద్ర గారు, ఇంకా చాలామంది.
హ్మ్. హ్మ్.
అంటే నేనంటే పేర్లు యా నాకు <laughs> అవునండి, చాలామంది సెలబ్రిటీస్ ఎక్కువ వచ్చేవాళ్ళు ఉంటారు.
ఇంకా వస్తుంటే లిస్ట్ అలా వస్తూ ఉంటదన్నమాట. తవ్వే కొద్దీ వెళ్తూ ఉంటాయి. ఓకే.
అలా సెలబ్రిటీస్ ఎక్కువ, పొలిటీషియన్స్, బిజినెస్ పీపుల్ మన దగ్గర ఎక్కువ వస్తారు.
ఓకే.
మా దగ్గర మెయిన్గా డీటాక్స్ అని ఉంటుందండి.
హ్మ్.
మనం బాడీ క్లెన్సింగ్ చేస్తాం అనమాట. మనం బండిని ఎలా సర్వీస్ చేస్తామో ఆరు నెలలకు ఒకసారి, అంటే లైక్ మన బైక్ని రోజుకు ఒక ఎనిమిది గంటలే పనిచేస్తుంది మన బైక్.
హుహు. హ్మ్. ఇంజిన్ ఆయిల్ మార్పిచ్చేసి.
మనం దాన్ని ఆరు నెలలకు ఏడు నెలలకు ఒకసారి సర్వీస్ చేస్తాం, బాడీ అంతా సర్వీస్ చేస్తాం.
హ్మ్.
మన బాడీలో ఆర్గాన్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తూనే ఉంటాయండి.
హ్మ్.
దానికి కూడా ఒకసారి సర్వీస్ కావాలన్నమాట. సంవత్సరానికి ఒకసారి చేయించాలి. దాంట్లో మేము ఏం చేస్తామంటే డీటాక్స్ చేస్తాం అనమాట.
హ్మ్. హుహు.
పైనుంచి కింద దాకా కడిగేస్తాం అనమాట. లైక్ వామిటింగ్ థెరపీ, పంచకర్మ అని ఉంటుంది.
ఓకే.
దీంట్లో vomiting therapy, motion therapy, enema, నస్యకర్మ, రక్తమోక్షణ ఇవన్నీ ఉంటాయి అన్నమాట.
హుహుహుహు.
ఇవన్నీ చేస్తాం, ఫ్రెష్ అయిపోతామండి.
హుహుహు. సో, వాటితో మళ్ళీ ఫ్రెష్ అయిపోవచ్చు.
అంటే లైక్ ఏంటంటే బాడీ చాలా లైట్గా ఉంటుంది.
ఓకే. హ్మ్.
మనం ఏదైతే ఫుడ్ రూపంలో కానీ ఎన్రోల్మెంట్ ద్వారా కానీ మన బాడీలోకి వచ్చిన టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి.
హ్మ్.
అంతే సింపుల్.
ఓకే.
దానివల్ల ఎప్పుడైనా ఇంట ఇన్నర్ బాగుందనుకోండి, ఫేస్ బాగుంటుంది.
<chuckles> అవును. అవును.
మాకు అలాగే వస్తారు. ఇప్పుడు ఎవరైనా వచ్చారనుకోండి, ఇప్పుడు మీరు చేయించుకున్నారు, మీరు మీడియాలో తిరుగుతుంటారు కదా, మిమ్మల్ని చూసి అడుగుతారు.
హ్మ్. ఆ!
డిఫరెంట్ కంపల్సరీ చేంజ్ ఉంటుంది అనమాట మీలో.
యాహ్! యాహ్!
ఒక వన్ మంత్ వచ్చారనుకోండి, మీరు సన్నబడ్డం, ఫేస్లో గ్లో రావడం ఇవన్నీ ఉంటాయి అనమాట.
హ్మ్.
ఇవన్నీ చూసి అడుగుతుంటారు అనమాట మమ్మల్ని.
హుహుహు.
అలా మిమ్మల్ని అడిగారుకో మీరు చెప్తారు. అలా వస్తుంటారు మా దగ్గరికి చాలామంది.
అవును. అవును. యాహ్! యాహ్! అంటే not only Tollywood, Bollywood కూడా వెళ్లారంట.
<laughs> చాలామంది కూడా అండి.
<laughs> అజయ్ దేవగన్ గారికి.
అంటే ఇలాగేనండి, ఇలాగ ఎవరో ఒకళ్ళు వస్తుంటారు కదా, ఇంకా అలాగ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు కొంతమందికి చేశాను అక్కడ కూడా, కొంతమందికి ట్రీట్మెంట్ ఇవ్వడం ఇలాగా అలాగా అంతే.
ఓకే. ఆ! హుహుహుహు. హుహుహుహు. ఓకే. ఈ మధ్య తమిళ్ వాళ్ళు కూడా స్టార్ట్ అయ్యారని.
<laughs> వస్తారండి ఇప్పుడు తమిళ వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు.
<laughs> ఓకే.
తర్వాత చెప్తా మీకు నెక్స్ట్ వాళ్ళని కూడా తీసుకొచ్చి మీకు
<laughs> ఓకే. సో, ట్రీట్మెంట్ తర్వాత డైరెక్ట్ కూర్చోబెట్టి మాట్లాడేద్దాం.
<laughs> మాట్లాడదాం. అదే తప్పకుండా.
సో, మొత్తానికి టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్ అలా మొత్తం చుట్టేస్తున్నారు. సో, టైం దొరుకుతుందా సార్ ఇటు ఫ్రీ కాజ్?
యాహ్! చాలా కొంచెం కష్టంగానే ఉంది మేడం. అంటే ఇప్పుడు కాల్స్ ఎందుకంటే నేను ప్రతి ఒక్కరితో నేనే మాట్లాడుతున్నాను.
హుహు.
ఎందుకైతే ఎవరికైతే నీడ్ ఉందో, ఎవరికి కేర్ కావాలో, వాళ్ళకి సపోర్ట్ కావాలో అవన్నీ మేము అందిస్తున్నాం అనమాట.
హుహుహుహు. ఇష్యూ తెలియటం కోసం. ఆ! హ్మ్. హుహు.
ఎందుకంటే దీంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా డిప్రెస్ డిప్రెషన్‌లో ఉంటారు.
హుహు.
ఈ ఈ కండిషన్‌లో ఉన్నవాళ్ళు, ఈ ఎల్‌పిపితో ఫేస్ ప్రాబ్లమ్‌తో ఉన్నవాళ్ళు చాలా అంటే లైక్ డిప్రెషన్ స్టేజ్‌లో ఉంటారనమాట.
హ్మ్.
వాళ్ళకన్నీ కూడా అర్థం కావు. అంటే ఏదో అన్నీ వాళ్ళందరూ ఒక ఏడేళ్ళు అందరు డాక్టర్లు అందరిని చూసుంటారు. ఇప్పుడు ఏడేళ్ళ తర్వాత నేను వెళ్ళి నా రిజల్ట్స్ చూసినా కూడా ఆ కాన్ఫిడెన్స్‌తో ఫోన్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నా మీద నమ్మకుండే అంటే సోషల్ మీడియాలో ఎవరు చూసినా ఎవరికి ఫోన్ చేయరు జనరల్‌గా.
ఓకే.
బట్ నాకు ఎన్ని కాల్స్ వస్తున్నాయంటే అన్ని కాల్స్ వస్తున్నాయి.
హుహుహు.
చాలామంది కూడా అప్రోచ్ అవుతున్నారు ట్రీట్మెంట్స్ వీటికి.
హ్మ్.
నేను చెప్తున్నాను, ఈ నెలలో నేను ఒక రెండు వేల మందికి ప్రిస్క్రిప్షన్ ఇచ్చాను. నా ప్రిస్క్రిప్షన్ పేపర్స్ కూడా అయిపోయింది. మళ్ళీ ప్రింటింగ్ ఇచ్చా జస్ట్ this మంత్లోనే.
జూలై. oh my God! జూలైలోనే ఓన్లీ.
ఓకే, ఒక రెండు వేల మందికి ఇచ్చాను.
Oh my God! <laughs>
నా దగ్గర ఎప్పుడు ఒక టూ థౌజండ్ ప్రింట్ చేయిస్తాం. నెలకు ఒక పదో ఎంతో వస్తారు మాకు.
ఆహా!
మాకు మెయిన్ డీటాక్స్కి వస్తారండి.
హుహు.
కన్సల్టేషన్ చాలా తక్కువ అనమాట.
హుహుహుహు.
ఎక్కువ ఏంటంటే ప్రిస్క్రిప్షన్ బుక్ కూడా అయిపోయింది నాది. అంత ప్రిస్క్రిప్షన్స్ ఇచ్చాను.
ఇది ఓన్లీ హైదరాబాద్ సరౌండింగ్స్.
హైదరాబాద్ కాదండి, all over the world అండి.
Okay.
Globe, U S, U all over the world ఇచ్చాను నేను.
All over the world. అంటే ఈ ఈ two thousand prescriptions ఇక్కడే. ఓహ్! Okay.
Malaysia, Singapore, U S, Canada, U K, like ఇంకా ఏమంటారు శ్రీలంక, ఢిల్లీ, ఇవన్నీ, బాంబే, అన్ని states all over India, all states నుంచి వస్తున్నాయి.
హ్మ్. హుహుహుహు. okay. యాహ్! యాహ్!
ఎక్కడెక్కడ వాళ్ళ నాకు అసలు అంటే లాంగ్వేజ్ కూడా అంత బాగా రాదు.
అదే. అదే.
ఎలా కన్విన్స్ చేసి అందరికీ confidence చెప్తాను.
<laughs> So, English is a లాంగ్వేజ్.
యాహ్! ఇక అన్నిటికి ఇంగ్లీష్. అది కొంతమందికి ఇంగ్లీష్ కూడా రాదు. కొంతమంది ఎలాగో చూసి చేస్తున్నారు. వాళ్ళకి ఎట్లాగో హిందీలోనో ఏదో ఒకటి చెప్పేసి మేనేజ్ అంటే చెప్తున్నా అంటే ఏంటంటే కన్వే చేయగలుగుతాం కదా మనం ఏదైనా సరే.
ఆహాహా. హుహుహు. హుహుహు.
అందువల్ల వాళ్ళని అర్థం చేసుకొని చాలా పేషెన్స్‌గా అవన్నీ చేస్తాం అనమాట. But ఇంకో ఆరు నెలలు అయినాయి అనుకోండి, ఈ రిజల్ట్స్ అన్నీ వస్తాయి.
okay. హ్మ్.
అప్పుడు వస్తా మళ్ళీ మీ దగ్గరికి. <chuckles> అన్నీ పట్టుకొని చూపిస్తా.
<laughs> డెఫినెట్‌గా.
చూడండి నేను నా రిజల్ట్స్ అన్నీ వస్తాయి.
<laughs>
ఇప్పుడే ఆల్రెడీ నేను స్టార్ట్ చేశాను. టూ మంత్స్ నుంచి వాడుతున్నారు. వాళ్ళు Almost twenty percent start అయినాయి.
okay.
అంటే అందరూ ఇంకా ఇస్తా అని చెప్పాను.
హుహుహుహుహు. హ్మ్.
నేను ఎవరిని అడగలేదు. ఏమని అడిగాను? మీ దగ్గర ఏమో ఆశించలేదు. దీన్ని అవేర్నెస్ కలిగించండి. నేను ఎవరికైనా అదే చెప్తున్నానండి.
ఓకే.
నేనేం ఛార్జ్ చేయట్లేదు. నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే, LPP అనేది చాలా బాధాకరమైన విషయం ఎవరికైనా వచ్చిందంటే. దీన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్ని మీరు కండక్ట్ చేయండి. మీ టెస్టిమోనీస్ ఇవ్వండి. బాధపడదు, ఇది తగ్గిద్ది అనే నమ్మకాన్ని కలిగించండి. మీకు వచ్చింది అసలు నాకు చాలామంది మెసేజ్ పెట్టారు మేడం.
హుహు.
ఏమనంటే సార్ మీ వీడియో చూసిన తర్వాత మాకు కాన్ఫిడెన్స్ వచ్చిందండి, అసలు అది తగ్గదనుకున్నాం లైఫ్లో, అది పోదేమనుకున్నాము, మీరు చూపెట్టారు, ఒకటి కాదు ఒక ఐదుగురు ఐదుగురు చూపెట్టారు మీరు మీ ఇన్స్టాలో, మాకు ఆ కాన్ఫిడెన్స్ వచ్చిందని అన్నారు.
హుహు. హ్మ్.
ఆ కాన్ఫిడెన్స్ ఉంటే చాలు మనం కలిగించగలిగితే.
నిజంగా సార్, నాకు కూడా చూసినప్పుడు అరే ఇంత ఈ- అంటే జస్ట్ ఎవరైనా మన వారి సర్కిల్లో ఉండింటారు కదా, వాళ్ళకి కూడా అరే ఇది ఒక్కసారి మనం పరిచయం చేస్తే మేబీ నిజంగా మీరు అన్నట్టుగా అమ్మాయిలు అయితే ఇంకా ఎక్కువ బాధపడుతూ ఉంటారు సార్. మెయిన్ మెయిన్గా పెళ్లి కాని పిల్లలు కానీ, ఆ, పెళ్ళైన వాళ్ళు కూడా ఇంట్లో ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా ఫేస్ చూపించాలన్నా వాళ్ళకి అది ఇక్కడ అనేసి వెళ్ళిపోతారు సార్.
అవును, చాలామంది ఉన్నారండి అలాగే. అవును. అవును.
ఏంటి ఇలా అయింది అనేసి ఇక్కడనే వెళ్ళిపోతారు.
అవును, ప్రతి ఒక్కళ్ళు అడుగుతారు.
కానీ తర్వాత అంతా కుమిలిపోయేది ఆ అమ్మాయి.
బట్ వాళ్ళే ఒక చిన్న డైలాగ్ మనం అంటామండి, ఏదో గబుక్కుని మాట్లాడాలని మాట్లాడు, వాళ్ళు కూడా అనరు ఉద్దేశపూర్వకంగా.
యాహ్! ఆహా! ఆహా!
అరే ఏంద్రా నీ ఫేస్ అలా అయిపోయింది, అంతకుముందు చక్కగున్నావు ఇలా అయిపోయింది ఏంట్రా అన్నారంటే చాలా అన్నట్టు ఏముంది ఇంకా.
అది ఇంకా లోపల గుచ్చేస్తా ఉంటది.
అవును, చాలా అది అందరూ నాకు చెప్పారండి అలాగా, అందుకే మేము ఫంక్షన్స్కి వెళ్ళడం కూడా మానేసామండి అని చెప్పారు.
<laughs> అవును. ఆ! నిజంగా చాలా Great thing sir.
అవునండి.
And నిజంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది నిజంగా మీరు తీసుకున్న the best cause and మీరు ఇలా సక్సెస్ అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను సార్ నిజంగా.
<laughs> Thank you ma'am, thank you.
Thank you అండి. అండ్ busy స్కెడ్యూల్లో కూడా నా కోసం వచ్చినందుకు, అండ్ that మీరు చెప్తున్న రోజుకి ఇన్ని కాల్స్ మాట్లాడుతూ కూడా ఇంత బిజీగా ఉండి పిలవగానే వచ్చినందుకు thank you so much.
Yeah, <laughs> Thank you అండి, నమస్తే.